శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మే నెల రాశి ఫలాలు. ముందుగా మేషరాశి వారికి మే నెల అంతా కూడా ఎలా ఉంది అనే విషయం తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ నెల చాలా బాగుంది. ఆదాయం ఆశించినటువంటి రీతిలో ఉంటుంది. బంధుమిత్రుల కలయికతో మీకు ఆనందముగా ఉంటుంది ఇంట్లో అంతా కూడా. వివాహాది శుభకార్యాలకు సంబంధించినటువంటి మాటలు మాట్లాడుకోగలగడం జరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి మీరు పూర్తి చేసుకోవటము జరిగి తీరుతుంది గాక. మంచి ఆలోచనలతో ముందుకు సాగుతారు. నూతన పరిచయాలు లాభసాటిగా ఉండబోతున్నాయి. సంతానము లేని వాళ్లకు సంతానము అనేటువంటి దానికి మీకు శుభవార్త లాంటివి తెలియ తెలియజేసేదానికి అనుకూలవంతముగా ఉన్నది. స్థిరాస్తి సంబంధిత ఒప్పందాలు అనుకూలిస్తున్నాయి. ఉద్యోగాలలో స్వల్ప చికాకులు ఉన్నప్పటికీ దాన్ని మీరు అధిగమించి మీకు మేలు జరిగే విధముగానే జరుగుతుంది గాక. కుటుంబ వ్యవహారాలలో స్వల్ప ఒడిదుడుకుల్లాంటివి ఉండినను విజయము కలుగుతుంది. అన్నీ సర్దుకుంటాయి. ఈ కుటుంబ సంబంధ వ్యవహారాలలో కొన్ని మీకు చిన్నపాటి మనఃక్లేశం అనేటువంటిది కలిగినను మాసాంతములో సంతోషకరమైనటువంటి ఇదితోనే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది అనేటువంటిది ఉన్నది. ఏది ఏమైనా ఈ మే నెల అంతా కూడా మేషరాశి వారికి చాలా అనుకూలముగానే ఉన్నది. ధనము యథావిధిగా రావాల్సినటువంటిది వస్తుంది, అనుకూలముగానే ఉన్నది ధనం రావటము కూడా. ఇది మేషరాశి వారి యొక్క ఫలితాలు. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించాలి అని గనక మీరు అనుకుంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే మీకు మేలు జరుగుతుంది గాక. జయోస్తు. వృషభ రాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంది అంటే మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. కొన్ని ఇబ్బందులైతే ఉన్నాయి వృషభ రాశి వారికి. ఏది ఏమైనా ఒక్కసారి వ్యక్తిగతమైనటువంటి జాతకాలు అయితే చూసుకుంటే మీకు మేలు జరుగుతుంది గాక. చేపట్టినటువంటి పనులు ఆటంకాలతో ఆటంకాలతో పూర్తి చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఒకటికి రెండు సార్లు, రెండుకు మూడు సార్లు చేయాల్సినటువంటి పనులు వస్తాయి. వృత్తి ఉద్యోగాలు అంతంత మాత్రముగానే సాగుతాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. అవసరానికి ధన సహాయం అనేటువంటిది అందక కొన్ని ఇబ్బందులు అనేటువంటివి జరగవచ్చును. వివాహాది శుభకార్యాలకు సంబంధించినటువంటి మాటలు మాట్లాడుకోవటం అనేటువంటిది జరుగుతుంది గాక. కొంతమంది ఆహ్వానాలు అనేటువంటివి మీకు కాస్త ఊరట కలిగిస్తాయి. ఎవరో ఒకరు దేనికో దానికి పిలుస్తారు కదా, అబ్బాయి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళు పిలిచారు, సరే సంతోషములే అని వెళ్ళటం జరుగుతుంది. కాక ముఖ్యమైనటువంటి వ్యవహారాలు అనేటువంటివి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాల గురించి ఆలోచన చేస్తారు. శారీరక శ్రమ అనేటువంటిది బాగా పెరుగుతుంది గాక శిరోనేత్ర సంబంధిత సంబంధించినటువంటి సమస్యలు అనేటువంటివి ఉండవచ్చునేమో. అంటే తలనొప్పి, అలాగే కళ్ళ నొప్పులు, కళ్ళు అంటే కాళ్ళు కాదు కళ్ళు, నేత్రము నొప్పులు, ఇవన్నీ ఏవో చిన్న చిన్న సమస్యలు ఏవో వస్తాయి అనేటువంటిది ఉన్నది. బంధుమిత్రులు బంధుమిత్రులను తొందరపడి మాట్లాడటం అనేటువంటిది జరిగితే దూరం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంత మంచిది కాదేమో. ఏదైనా తొందరపడవద్దండి. మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడితే మీకు కొంతవరకు మేలు జరిగే అవకాశం ఉంటుంది గాక. నిరుద్యోగులకు అంత అనుకూలవంతమైనటువంటి వాతావరణముగా లేదు. ఈ మాసం ఆగిన తర్వాత ప్రయత్నము చేసుకుందురుగాక, త్వరపడకండి. కుటుంబ సభ్యుల ఒత్తిడి అనేటువంటిది పెరుగుతుంది కొన్ని విషయాలలో. ఏవో ఉంటాయి కదా, అనేక రకాల విషయాలు ఉంటాయి కుటుంబం అన్న తర్వాత కాస్త ఒత్తిడి ఉంటుంది. నూతన వ్యాపారము చేసుకోవాలి అని అనుకునేటువంటి వాళ్ళు ఇప్పట్లో ఏమీ ప్రారంభము చేయొద్దండి. ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉన్న డబ్బు కాస్త పోగొట్టుకోవడం లాంటివి జరగవచ్చునేమో. మాసము చివరన సన్నిహితులతో కలిసి ఆనందముగా గడపటము లాంటివి ఉన్నాయి. నెలాఖరులో మీకు సన్నిహితులతో కలిసి సంతోషముగా గడపటం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు గనక సాధించాలి అని గనక అనుకుంటే అమ్మవారిని ఆరాధించటము చాలా శ్రేయోదాయకమైనటువంటి విషయము. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా కొంచెము జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే వివిధ రంగాల వ్యాపారస్తులు, అనేక రకాల ఉద్యోగస్తులు అన్ని రంగాల్లోనూ ఉంటారు. అందుకని ఏ రంగంలో ఉండేటువంటి వాళ్ళకైనా సరే ఈ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే మేలు జరిగే అవకాశమని తెలియజేస్తూ జయోస్తు. మిథున రాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంటుంది అంటే ఎక్కువ శాతము బాగానే ఉన్నాయి కానీ అంటే అరవై ఐదు శాతం వరకు బాగున్నాయి అనేటువంటిది చెప్పాలి. ఈ మాసములో గ్రహాలు అనుకూలముగానే ఉన్నప్పటికీ చిన్న చిన్న ఇబ్బందుల వలన మేలే జరిగేటువంటి అవకాశము ఉన్నది. వృత్తి వ్యాపారాలు కొత్త సమస్యలను ఎదుర్కోవలసినటువంటివి ఉండినా చివరికి మీరు విజయవంతముగా మేలు దాన్ని మీ వైపుకు అనుకూలముగా తిప్పుకొని మేలు చేసుకోగలుగుతారుగాక. ఆర్థిక పరంగా ఒత్తిడి పెరిగినప్పటికీ దాన్ని సమాలోచనలు చేసి ఆ ఒత్తిడిని తగ్గించుకునే విధముగా మీ కార్యాచరణ ఉండబోతూ ఉన్నది. గృహంలో శుభకార్యాలు చెయ్యాలి అనేటువంటి ఆలోచనలతో దానికి సంబంధించినటువంటి వ్యవహారాలు అన్నీ కూడా చూసుకోవడం జరుగుతుందిగాక. ప్రయాణాలు ఉంటాయి, అవి మీకు కలిసే వస్తాయిగాక. పాత రుణాలు తీర్చుకోవటానికి కొత్త రుణాలు చేయటం అనేటువంటిది ఉన్నది. అంటే చిన్న చిన్న రుణాలన్నీ కూడా తీర్చుకోవాలి అనేటువంటి భావనతో ఒక చోట పెద్ద రుణం అనేటువంటిది చేయడం జరుగుతుంది. తద్వారా ఇవన్నీ తీర్చుకుంటారుగాక. కుటుంబ సభ్యులతో శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఉద్యోగాలలో హోదాలు పెరగటానికి చేసేటువంటి ప్రయత్నాలు చాలా కష్టపడి చేసుకొని కానీ సఫలీకృతము చేసుకోలేకపోతారుగాక. సంతాన ప్రవర్తన కొంత ఆందోళనకు గురి చేసేటువంటి విధానముగా ఉంటుందిగాక. విద్యార్థులు విదేశీ ప్రయత్నాలు ఏమైనా చేయాల్సినటువంటివి గనక ఉంటే బాగా తీవ్రముగా గట్టిగా ప్రయత్నము చేయవలసినటువంటి అవసరము ఉంటుంది. అది ఆ ప్రయత్నము వృధా పోకుండా బహుశా తర్వాత మాసానికి మీరు వెళ్ళేటువంటి అవకాశాలు రావచ్చునుగాక. అనారోగ్య సమస్యలు అనేటువంటివి చిన్న చిన్నపాటివి, ఏమీ భయపడక్కర్లేదు. అనారోగ్యము అంటే అబ్బా ఏమవుతుందో ఏమో అనేటువంటి ఆందోళన ఉండవచ్చును, కానీ ఏమీ కాదు, మేలే జరుగుతుంది గాక. చిన్న చిన్నపాటి అనారోగ్యం ఏదైనా సూచించినా త్వరితగతిన మళ్ళీ మీరు ఆరోగ్యవంతులుగా కావటం అనేటువంటిది జరుగుతుంది. మాసాంతములో వృత్తి ఉద్యోగాలలో మీ ప్రతిభకు తగినటువంటి గుర్తింపు లభించి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళటానికి చాలా దోహదపడుతుంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించాలి అని గనక మీరు అనుకుంటే అమ్మవారిని ఆరాధించండి, మేలు జరుగుతుంది గాక. జయోస్తు. కర్కాటక రాశి వారికి ఈ మే మే నెల అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. అన్ని విధాల అనుకూలవంతముగా ఉన్నది. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. మీకు విపరీతంగా రావటం అనేది జరుగుతుంది. యథావిధిగా వచ్చే ఆదాయం వస్తూనే ఉంటుంది. కుటుంబ సభ్యులతో వివాహాది శుభకార్యాల గురించి మాట్లాడుకోవడం అనేటువంటిది జరుగుతుంది. దూర ప్రాంతాల్లో ఉన్న పెద్దవారిని కలుసుకొని ముఖ్యమైనటువంటి విషయాలపై చర్చించటం లాంటివి జరుగుతాయి. చేపట్టినటువంటి వ్యవహారాలు ఏవైనా సరే మీకు జయము కలుగుతుంది గాక. మీరు ఏది అనుకున్నా జయము కలిగేటువంటి విధంగానే ముందుకు వెళతారు. ఈ మాసమంతా కూడా చాలా అనుకూలంగా ఉన్నది. కొన్ని పనులు, ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు గాక. వృత్తి వ్యాపారాలలో ఆశించినటువంటి లాభాలు తప్పకుండా మీరు పొందుతారు.
నిర్మాణాలు, గృహ నిర్మాణాలు లాంటివి ప్రారంభం చేయటం జరుగుతుంది. లేదా ఒక అపార్ట్మెంట్ కొనడము, లేదా కొనడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఇలాంటివి ఏవో సొంత ఇంటి కల నెరవేరబోతుంది వీళ్లకు అనేటువంటిది తెలియజేస్తున్నాను. విద్యార్థులు విదేశీ ప్రయాణము తప్పకుండా సఫలీకృతము జరుగుతుంది కాబట్టి మీరు తప్పకుండా అప్లై చేసుకోవచ్చును. సంతాన విషయాలలో శుభవార్తలు వినటం జరుగుతుందిగాక. ఆర్థిక అనుకూలత కలిగి దీర్ఘకాలిక రుణాల నుండి బయటపడడం జరుగుతుంది. అంటే మీకు ఉన్నట్టుండి డబ్బు రావటము వలన ఎప్పటి నుంచో ఉండేటువంటి రుణాలను మీరు తీర్చుకుంటారు. మాసాంతములో కొందరిని నమ్మి సహాయము చేసి ఇబ్బందులు పడేటువంటి అవకాశము ఉన్నది కాబట్టి జాగ్రత్త వహించండి. ఆచితూచి ఎవరికైనా పది రూపాయలు ఇవ్వాలి అంటే ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ఇవ్వండి, మేలు జరుగుతుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు నవగ్రహాల యొక్క ఆరాధన చేయండి, నవగ్రహ పూజ చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. సింహరాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా అంటే చాలా బాగుంది, మహాద్భుతముగా ఉంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. చాలా కాలముగా పూర్తి కాని వ్యవహారాలు గనక ఉంటే అవి మీరు గతములో ప్రయత్నం చేసి కాలేదులే ఏం ప్రయత్నం చేస్తామంపా, చేసి చేసి అలసిపోయాము అనుకునేటువంటి వాళ్ళు ఊరికే ఏమైంది అని అట్లా పలకరించంగానే ఆ పనులు పూర్తి అవుతాయి. అంటే అప్రయత్నముగానే మేలు జరుగుతుంది అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం అనేటువంటిది జరుగుతుంది, లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలు చాలా బాగా అనుకూలిస్తాయి మీకు ఈ మాసములో. రావాల్సినటువంటి బకాయిలు తప్పకుండా మీకు వసూలు అవుతాయి గాక. ఎప్పటి నుంచో ఉండేటువంటి బాకీలు అన్నీ కూడా మీరు ఇప్పుడు రాబట్టుకోగలుగుతారు కాబట్టి ఒక్కసారి వాటి మీద దృష్టి పెట్టండి. కుటుంబ సభ్యులతో వివాదాలు ఉండేటువంటి వాళ్లకు సద్దుమణిగేటువంటి వ్యవహారముగా ఉన్నది. సంఘములో పెద్దలతో పరిచయాలు ఏర్పడటం జరుగుతుంది. తర్వాత కాలానికి ఉపయోగపడేటువంటి విధముగా ఆ పెద్దల యొక్క పరిచయము ఇప్పుడు మీకు అనుకూలవంతముగా ఉండబోతున్నది. మీరు ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నతి కోసము ప్రయత్నము చేస్తారు కదా. మామూలుగా ఉద్యోగంలో ఉన్నతి కోసం అంటే పదవి, ప్రమోషన్లు వాటి కోసము ప్రయత్నాలు చేసుకునేటువంటి వాళ్ళు చేసుకోండి, మేలు జరుగుతుంది, ఫలిస్తాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారి మీకు ఈ సందర్భంలో సహాయము చేసే విధముగా ఉంటారు. ఈ మాసములో వ్యాపారాలలో మంచి ఆలోచన జ్ఞానముతో నిర్ణయాలు తీసుకొని మంచి లాభాలు పొందేటువంటి విధముగా ఉంటుంది మీకు. విద్యార్థులకు అనుకూల వాతావరణముగా ఉంటున్నది.
సంతాన విషయాలలో శుభవార్తలు అనేటువంటివి మీకు బాగా అందుతాయి. నూతన వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేసేటువంటి విధముగా ఈ రాశి వారికి ఉన్నది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు సూర్యుని యొక్క ఆరాధన, విష్ణువు ఆరాధన చేయండి, లేదా రాముణ్ణి ఆరాధించండి. తప్పకుండా మీకు మేలు జరిగి తీరుతుంది. జయోస్తు. కన్యారాశి వారికి కన్యారాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంది అంటే మహాద్భుతముగా ఉన్నది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. అనుకూలమైనటువంటి గ్రహ సంచారముతో ఉండేటువంటి దాని వలన వృత్తి వ్యాపారాలు, ఏ ఏ వృత్తి చేసుకునేటువంటి వాళ్లకు ఆయా వృత్తులలో ఉన్నతత్వము, వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు వ్యాపారములలో మంచి మంచి లాభాలు అనుకూలముగా ఉన్నాయి. పనులు సకాలములో పూర్తి చేసుకోగలుగుతారుగాక. ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. ఇప్పుడు ఇన్నాళ్ల నుంచి మాకు ఒక మార్గము దొరకలేదు అనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా ఇప్పుడు మార్గం అనేటువంటిది ఏర్పడి తీరుతుంది గాక. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఎందుకంటే ఏదైనా దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు ఉంటే ఖచ్చితముగా ఈ మాసము మేలు జరుగుతుంది గాక. పూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. దీర్ఘకాలిక వివాదాల నుండి ఉపశమనము లభిస్తుంది. ఎప్పటి నుంచో పేరుకొని ఉండేటువంటి వివాదాలు ఉంటే ఆ వివాదాలకు ఈ మాసము చాలా మీకు అనుకూలముగా ఉంటాయి గాక. బంధుమిత్రుల యొక్క ఆగమనము ఆనందాన్ని కలిగిస్తుంది. ఆప్తుల నుండి వివాహాది శుభకార్యాలకు సంబంధించినటువంటి మాటలు మాట్లాడుకోవడానికి మిమ్మల్ని పెద్దగా పెట్టి కానీ, మధ్యవర్తిత్వము కానీ, లేదా మీ యొక్క పర్యవేక్షణలో కానీ జరగాలి అనేటువంటిది కోరుకుంటారు. అలాగే సంతాన విషయాలలో శుభవార్తల మీద శుభవార్తలు వింటారుగాక. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఈ రాశి వారికి. వ్యాపార వ్యవహారాలు అత్యంత అనుకూలముగా సజావుగా జరుగుతాయి గాక. నూతన పరిచయాల వలన ఆర్థిక లాభాలు అనేటువంటివి బాగా అందిపుచ్చుకుంటారు. మాసము చివరిలో ముఖ్యమైనటువంటి పనుల ఒత్తిడి అనేటువంటిది పెరుగుతుంది. ఆర్థికంగా కొంత ఒడిదుడుకులు చివరిలో కలిగినా దాన్ని మీరు తప్పకుండా అధిగమించి మళ్ళీ ఒక ఉన్నతమైనటువంటి స్థితి వైపు మీ మార్గం ఏర్పడుతుంది గాక. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అనుకునేటువంటి వాళ్లకు విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి, మేలు జరుగుతుంది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.
తులారాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంది అంటే, గురువు ఎప్పుడైతే మే ఒకటవ తారీఖే వృషభములోకి వస్తున్నాడో, వచ్చిన దాని వలన మేష లగ్నము అయినటువంటి వాళ్లకు, మిగతా మిగతా లగ్నాల వాళ్లకు సరే యథావిధిగా అందరికీ బాగుంటుంది, ఎంతో కొంత అనుకూలముగానే ఉన్నది. మేష లగ్నములో పుట్టినటువంటి వాళ్లకు మహాద్భుతముగా ఉండబోతున్నది. ఇక అందరికి విషయానికి వచ్చేటప్పటికీ గ్రహ సంచారము కొంతవరకు బాగుంది. కొన్ని సమస్యలు అనేటువంటివి వచ్చినా వాటిని చాలా విజయవంతముగా ఎదుర్కొనేటువంటి విధంగా ఉంటుంది. దీర్ఘకాలికంగా ఉండేటువంటి అనారోగ్యమైనటువంటి బాధలు అనేటువంటి ఈ మాసములో పోతాయిగాక. అలాగే చేసే ప్రతి పనిలో కూడా శారీరకమైనటువంటి శ్రమ, అలసట ఉంటుంది, కానీ విజయము మీరు పొందుతారు. సమయానికి నిద్ర, ఆహారాలు లేకుండా పని మీద శ్రద్ధతో ఈ పని ఎలాగైనా సరే నేను పూర్తి చేసుకోవాలి, నేను బాగుపడాలి, లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి, నేను చాలా కాలం నుండి కొన్ని ఇబ్బందులు పడుతున్నాను, ఇప్పుడు పడకూడదు అనేటువంటి ఒక దృఢ సంకల్పముతో ముందుకు సాగడం అనేటువంటిది జరుగుతుంది గాక. మీరు ఆకస్మిక గృహ మార్పులు అనేటువంటివి చేస్తారు. గృహములో నివాసము ఉండేటువంటి ఇంటిలో ఆకస్మిక మార్పులు చేస్తారు గాక. వాహన ప్రయాణ విషయములో జాగ్రత్త వహించండి, అంతే, ఇబ్బంది ఏమీ లేదు. ఆరోగ్యపరంగాను వృత్తి వ్యాపారాలలో చివరి వరకు పోరాడి విజయం అనేటువంటిది సాధించి తీరుతారు. ఇంట బయట చిన్నపాటి ప్రతికూలతలు అనేటువంటివి ఉండినా విజయము వైపు మీ యొక్క నడక ఉంటుందిగాక. ఆరోగ్య విషయాలలో కొంత ఉపశమనము కలుగుతుంది. సంతాన విషయాల్లో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని తీరుతారు మీరు. మీ యొక్క సంతానం విషయంలో ఒక నిర్ణయానికి రావటం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా మేలు జరుగుతుంది గాక. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి. ఇంకా మంచి ఫలితాలు మెరుగైనటువంటివి మేము సాధించుకోవాలి అని గనక మీరు అనుకుంటే అమ్మవారిని ఆరాధించండి. అంతేకాకుండా మీ ఇంటి దేవుడు ఎవరైతే ఉంటారో ఇంటి దేవుణ్ణి ఆరాధించండి, మేలు జరుగుతుంది. జయోస్తు. వృశ్చిక రాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంటుంది అంటే కొంచెము మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నాయి. మానసికమైనటువంటి ఆందోళన లాంటివి ఉన్నప్పటికీ విజయం లభిస్తుంది గాక. ఆర్థిక పరంగా ఒత్తిడి అనేటువంటిది పెరుగుతుంది. ఉద్యోగాలలో ఊహించిన విధముగా మార్పులు చోటు చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అవి మంచికే, మీరేమి ఎక్కడా ఆందోళన చెందాల్సిన పనేమీ లేదు. చేసే పని ప్రతి పని వివాదాస్పదముగా చూసే వాళ్లకు ఉంటుంది, కానీ మీకు తెలుసు చేసేటువంటిది కరెక్టు అని, అందువలన మీరు ముందుకు వెళ్ళవచ్చును. శారీరక శ్రమ అనేటువంటిది పెరుగుతుంది. ధన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఒకటికి రెండు సార్లు మీరు ప్రయత్నము చేసి తెప్పించుకోవటం అనేటువంటిది జరుగుతుంది. విలువైనటువంటి విషయ వస్తువుల విషయంలో కొంచెము జాగ్రత్త వహించాలి. వ్యాపారాలలో ఆర్థిక పరమైనటువంటి సమస్యలు తలెత్తినను ఖచ్చితముగా మేలు జరిగేటువంటి వైపే మీ యొక్క దిశ దశ నడుస్తుంది. ఉద్యోగాలలో ఓర్పుతో వ్యవహరించి దాన్ని సాధించడం జరుగుతుంది. కుటుంబ విషయాలలో ఆలోచనలు అనేటువంటివి మీ ఆలోచనలు పట్టించుకోకుండా ముందుకు వెళతారు. ఆధ్యాత్మిక చింతన అనేటువంటిది కలుగుతుంది. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగుల ప్రయత్నాలలో ఎంత ప్రయత్నించినా రాలేదే అనేటువంటి నిరాశ అనేటువంటిది ఉంటుంది. కానీ తర్వాత మాసంలో మీకు అది విజయముగా లభిస్తుంది గాక. పరీక్షలలో ఉత్తీర్ణత సాధించడానికి మరింతగా కష్టపడాల్సినటువంటి అవసరము ఉన్నది. విద్యార్థిని విద్యార్థులు జాగ్రత్త వహించండి. ఈ ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించాలి అని అనుకునేటువంటి వాళ్ళు కాలభైరవ దర్శనము కానీ కాలభైరవ అష్టకము కానీ చదువుకోండి, మేలు జరుగుతుంది ఈ రాశి వారికి. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను అయితే అందరూ కూడా ఒక్కసారి పునఃపరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. ధనుస్సు రాశి వారికి ఈ మే నెల అంతా కూడా చాలా చాలా అంటే చాలా మహాద్భుతముగా ఉండబోతున్నది అనేటువంటిది తెలియజేస్తున్నాను. అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు మరింత అభివృద్ధిగా చెందేటువంటి విధముగా మీ కృషి ఫలితం అనేటువంటిది ఉంటుంది. ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహము కలిగి ఉన్నతమైనటువంటి స్థితికి మీరు వెళతారు. వివాహాది శుభకార్యాల గురించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకముగా ఉంటాయి గాక. మీరు ఏదైతే ఆశిస్తారో ఈ సంవత్సరం నాకు అంత రావాలి ఇంత రావాలి అనేటువంటిది అనుకుంటారో అదే వస్తుంది గాక. సోదరులు సహాయముతో ముఖ్యమైనటువంటి వ్యవహారాలు పూర్తి చేసుకోవటం జరుగుతుంది. నూతన వాహనము కొనుగోలు చేస్తారు. సంతాన విద్యా విషయాలు సంతృప్తికరముగా ఉండబోతున్నాయి. అంతేకాకుండా సంతానము వలన మేలు జరిగేటువంటి విధముగా ఉన్నది మీకు. దీర్ఘకాలిక అనారోగ్యాల నుండి బయటపడేటువంటి విధముగా ఉంటున్నది ఈ మాసము. బంధుమిత్రుల సగా సమాగమనం అనేటువంటిది ఆనందదాయకముగా కనిపిస్తుంది మీకు. జీవిత భాగస్వామితో దైవ దర్శనము చేసుకుంటారు. గృహ నిర్మాణ విషయాలలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు గాక. నిరుద్యోగ ప్రయత్నాలు వేగవంతము చేస్తారు. మాసము చివర శత్రుపరమైనటువంటి సమస్యల వలన చిన్న చికాకులు ఉన్నప్పటికీ మీకు విజయమే లభిస్తుందిగాక.
మీరు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అనుకుంటే దత్తాత్రేయ స్వామి ఆరాధన కానీ షిరిడీ సాయిబాబా ఆరాధన కానీ చెయ్యండి, మేలు జరుగుతుంది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి. జయోస్తు. మకర రాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను. అన్ని విధాలా బాగుంది. ఖర్చుకు తగినటువంటి ఆదాయము ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా సకాలములో పూర్తి చేస్తారు. చేపట్టిన పనులలో అవరోధాలు ఉన్నప్పటికీ మీరు ఖచ్చితముగా విజయము సాధించి తీరుతారుగాక. పూర్తి చేసుకుంటారు ప్రతి పనిని కూడా, ఏది వదిలిపెట్టరు. ఆరోగ్య విషయాలలో శుభవార్తలు వింటారుగాక. వాహన కొనుగోలు ప్రయత్నాలు చేస్తారు, తప్పకుండా మీకు సఫలీకృతమవుతుంది. వివాహాది శుభకార్యాల విషయాలలో ఒక నిర్ణయం అనేటువంటిది చేసుకొని ముందుకు వెళతారు. సమాజములో ఉండేటువంటి పెద్దలతో ప్రశంసలు పొందటం అనేటువంటిది జరిగి తీరుతుంది. మీకు ఒక కీలకమైనటువంటి పదవి రాబోతూ ఉన్నది, తప్పకు వచ్చి తీరుతుంది గాక మీకు. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన స్థాన చలనాలు ఉంటాయి. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారుగాక. మాసము చివరన స్త్రీ సంబంధిత సమస్యలు, ఆడవాళ్లతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నెలాఖరులో స్త్రీ వలన చిన్నపాటి ఇబ్బందులు కలిగే విధముగా ఉన్నది, జాగ్రత్త వహించండి. ధన సమస్యలు అనేటువంటివి ఏమీ ఉండవు. ధనపరంగా ఎవరికి ఎటువంటి మాట ఇవ్వకండి, జాగ్రత్త మాట్లాడండి మాట్లాడేటప్పుడు. అలా ఇచ్చి ఇబ్బందులు పాలు కావద్దుగాక. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అంటే ఆంజనేయ స్వామిని ఆరాధించండి, మేలు జరుగుతుందిగాక. జయోస్తు. కుంభరాశి వారికి ఈ మాసము చాలా అంటే చాలా బాగుండబోతుంది. ఈ మే నెల అంతా కూడా వృత్తి వ్యాపారాలు చాలా అనుకూలవంతముగా సాగుతూ ఉన్నాయి. యథావిధిగా ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు, ఎవరి వృత్తులు వాళ్ళు చేసుకుంటారు. కానీ లాభాలలో లాభాలతో ఉంటారు గాక. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా చాలా సంతృప్తికరముగా ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యల నుండి పరిష్కారం ఖచ్చితంగా మీకు లభించి తీరుతుంది గాక. ఇంట బయట మీ మాటకు ఎదురు అనేటువంటిది ఉండదుగాక ఉండదు. వ్యాపార వ్యవహారాలు కొంత నిదానముగా పూర్తి చేసుకోవడం జరుగుతుంది గాక. సమాజములో గౌరవ మర్యాదలు అనేటువంటివి పెరుగుతాయి. మీరు ఎక్కడ ఉండినా మీ విలువకు తగినట్టుగా మీ యొక్క నడవడిక ఉండబోతున్నది. ప్రముఖులతో పరిచయాలు మరింత ఉత్సాహాన్ని కలిగిస్తాయి. చాలా అతి ముఖ్యమైనటువంటి ప్రముఖులు మీకు తటస్థపడము, వాళ్లతో పరిచయాలు కావడం జరుగుతాయి గాక. ఊహించని ఆహ్వానాలు ఆశ్చర్యము కలిగిస్తాయి మీకు. వాళ్ళేమిటి మనల్ని పిలవడం ఏమిటి అనుకోవచ్చు. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. అవసరానికి చిన్ననాటి మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు తప్పకుండా అందుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందుతాయి. దూర ప్రయాణాలలో ఆకస్మిక మార్పులు చేసుకుంటారుగాక. ఆకస్మిక ధన ప్రాప్తి అనేటువంటిది ఒకటి మీకు ఈ మాసములో కలుగుతుంది. ఉన్నట్టుండి ధనము రావటం అనేటువంటిది జరిగి తీరుతుంది గాక. మాసాంతమున అధికారులతో చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ మీరు విజయం వైపే అడుగులు వేస్తారు. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అంటే పరమేశ్వరుణ్ణి ఆరాధించండి, మేలు జరుగుతుంది. జయోస్తు. మీనరాశి వారికి ఈ మే నెల అంతా కూడా చాలా అనుకూలముగానే ఉన్నది అని తెలియజేస్తూ ఉన్నాను. చేపట్టినటువంటి పనులు అప్రయత్నముగానే పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ధన వ్యవహారాలలో అనుకూలమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. సంతానము, విద్యా విషయాలపై దృష్టిని సారిస్తారు. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొని ఆనందముగా గడపాలి అనేటువంటివి చూస్తారుగాక. ప్రయాణాలలో సౌఖ్యం అనేటువంటిది చూసుకుంటారు, కలుగుతుంది. చాలా కాలముగా వేధిస్తున్నటువంటి సమస్యల నుండి బయటపడతారు. వృత్తి ఉద్యోగాలలో మరింత సంతృప్తికరమైనటువంటి విషయముగా ఉంటుందిగాక. చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ, చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి కలిగినప్పటికీ కూడా ఖచ్చితముగా బయటపడతారు, మేలు జరుగుతుంది. విదేశీ ప్రయాణాలు చాలా బాగా కలిసొచ్చేటువంటి అంశముగా ఉన్నది. ఎవరైనా ప్రయత్నాలు చేసుకునేటువంటి వాళ్ళు ఉంటే మీనరాశి వాళ్ళు చేసుకోవచ్చునుగాక. స్థిరాస్తి వివాదాలను ఈ మాసములో మీరు కుటుంబ సభ్యులతో కూర్చొని పరిష్కరించుకునేటువంటి విధానముగా ఉండబోతున్నది. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు, తప్పకుండా సఫలీకృతులవుతారుగాక. జీవిత భాగస్వామితో చిన్నపాటి విభేదాలు అనేటువంటివి సంభవించును సంభవించవచ్చును. ఈ మాసములో జాగ్రత్తగా ఉండండి ఉండండి. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు ఏదైనా సాధించాలి అనుకుంటే గణపతి దేవుణ్ణి ఆరాధించండి, మేలు జరుగుతుంది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి. మీకు జయోస్తు.